మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత 2 రోజుల క్రితం కావలిలో జరిగినటువంటి సంఘటన మీద వైసీపీ యొక్క నాయకులు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మా ప్రియతమ శాసనసభ్యులు కావలి నియోజకవర్గాన్ని కాపు కాస్తున్నటువంటి వ్యక్తి అయిన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మీద ఆరోపణలు చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి యొక్క ఆరోపణ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కావలి నగరానికి అభివృద్ధి కోసం ఆనాటి కేంద్ర మంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు 100 కోట్ల నిధులు మంజూరు చేయించి ఆ మంజూరైన నిధులకి గుర్తింపులో భాగంగా పైలాన్ ఏర్పాటు ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆ యొక్క కార్యక్రమం వారి చేతుల మీదుగా జరిగింది. కావలికి ఇన్ని సంవత్సరాల తర్వాత అంత నిధులు తీసుకొచ్చిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంది, వెంకయ్యనాయుడు గారిది, ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు గారు, ఆనాడు ఉన్నటువంటి బీదా మస్తానరావు, బీదా రవిచంద్ర గారు. ఆ గుర్తింపు ఏదైతే పైలాన్ ఉందో ఆ పైలాన్ని ఆ నగరంలో ఆ కోడల్లో ఉండటాన్ని జీర్ణించుకొని వ్యక్తి ఎవరైతే ఉన్నారో మన ఆనాటి శాసనసభ్యులు, మొన్న శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కంకణం కట్టుకొని దాని మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి ఆయన డైరెక్షన్ లో దాన్ని విధ్వంసం చేసిన వ్యక్తి ఆయన కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా.
అన్ని ఆయన డైరెక్షన్ లో చేసి దానికి మళ్ళా పత్రికల యొక్క మిత్రులు ఒక ముసుగు తొడిగి ఆయన కానరాని అజ్ఞాత వ్యక్తి ఏదే విధంగా అయితే చేపిస్తాడో ఆ విధంగా అన్ని చేసి మసిపూసి మారేడుకాయలు చేసి చేతులు దులుపుకున్నారు. మరి ఆనాడు ఆ పరిస్థితికి ఆ రోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఆనాటి మున్సిపల్ కమిషనర్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైన విషయం కూడా. అలాంటి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ వచ్చినటువంటి విషయాన్ని మీరు ఒక శాసనసభ్యులుగా ఉండి ఈ రాష్ట్రంలో నా పరువు, ఈ నియోజకవర్గం పరువు తీసే సంఘటన జరిగినప్పుడు మీకు కొంచెమైనా నైతిక విలువ అనేది ఉంటే మీ దగ్గర, అయ్యా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీ దగ్గర కొంచెమైనా నైతిక విలువ ఉంటే ఆనాడే దాన్ని నిగ్గు తేల్చి దోషుల్ని తేల్చుంటే మీకు గౌరవం వచ్చేది. ఆనాడు మీరు చేసిన తప్పుని, మీరు చేసిన ఏదో పని కప్పి పుచ్చుకున్నారు. కప్పి పుచ్చుకున్న తర్వాత ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చేపించింది ఈరోజు ఎంక్వైరీ కాదు. అది గతంలో మీరిచ్చిన దాన్నే ఈరోజు పోలీసులు బట్టబయలు చేశారు. బట్టబయలు చేస్తే దాంట్లో ఉన్నటువంటి వారు ఎవరో ఈరోజు బయటకు వస్తుంది. దాంట్లో పర్యవసానంగానే పోలీసులు కేసు పెట్టారు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దాన్ని చేసింది. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలి. మా నాయకుడు అనేటప్పుడు మా నాయకుడికి లేని సంబంధాన్ని, మా నాయకుడికి లేని యొక్క పాత్ర మీరు తీసుకొచ్చి మా మీద పుయ్యాలంటే మాత్రం ఆ మంటల్లో మీరే కాగిపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏవేవో ఆరోపణలు చేశారు మీరు. ఆయన కావలోళ్ళు, బోగోలు ఆయన ఒక ఆయన ఉన్నాడు. లేస్తే జాతీయ స్థాయి దగ్గర నుంచి బోగోలు వరకు అన్ని ఆయన మాట్లాడుతుంటాడు, పేటెంట్ హక్కు పొందినట్టు. నేను కావలి నియోజకవర్గం మొత్తం వాళ్ళ బోగోలు మండలం ఒక్కదాన్ని, ఈ మండలం 16 పంచాయతీలోని విషయమే నేను మాట్లాడదలుచుకున్నా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మండలంలో తెలుగుదేశం యొక్క కార్యకర్తల్ని ఏ విధంగా వేధించింది 2-3 ఉదాహరణలు మాత్రమే నేను చెప్తాను మీ దృష్టిలో. ఈరోజు పత్రిక ఆనాడు మా సోదరుడు రాయి విజయ్ అంటే ఏ పాపం చేశాడని 307 కేసు బుక్ చేయించి జైల్లో పెట్టించారని సందర్భంగా ఈరోజు నేను అడుగుతున్నా.
అతను ఆ రోజు అతని పాత్ర ఏమైనా ఉందా కేసులో? అసలు ఆ సందర్భంగా అతను ఊర్లో ఉన్నాడా? మరి మీకు తెలీదా ఎమ్మెల్యే గారు? ఆనాటి ఎమ్మెల్యే గారు మీకు తెలీదా ఆయన పాత్ర ఏముందనేది? ఎందుకు అతను మానసికంగా క్షోభ విధంగా గురి చేసి జైల్లో పెట్టారని చెప్పి ఇదే మీ నైతికత అని ఈరోజు నేను అడుగుతున్నా. అదేవిధంగా మాకొక మా పార్టీలో జిల్లా యువతకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పైడి హర్ష అనేవాడు ఉన్నాడు, మా వాడు, మా సోదరుడు. అతను కూడా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించింది ఎవరయ్యా అని చెప్పి నేను అడుగుతున్నా. ప్రతాప్ రెడ్డి గారు, మీరు కాదా నేను అడుగుతున్నా. అదేవిధంగా కోళ్ళదిన్ని అక్కడ మా పార్టీకి మా పార్టీకి నీతి నిజాయితీకి పేరున్నటువంటి కాసుకొని ఉన్నటువంటి మీ వేధింపులు తట్టుకొని నిలబడి ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా లొంగ తీసుకోవాలా, ఏ విధంగా హింసించాలని చెప్పి మీరు ఎన్ని బాధలు పట్టారు.
ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం నిన్నటి రోజున మరియు గడిచిన కాలంగా అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్న వైసీపీ నాయకుల మీద వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఖండనగా మా బోగోలు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. దీనికి ముఖ్యంగా చెప్పాలంటే అక్రమ కేసులు, సహృదభావం అనేది మీరు నేర్పించిందే నాయన. గడిచిన 5 సంవత్సరాలలో కొన్ని కుటుంబాలు మీ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల కొన్ని కుటుంబాలు ఎదురు పడ్డాయి నాయన. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం ఒకటి, సంక్షేమ కార్యక్రమాలకు దూరంగా ఉండటం ఒకటి. గడిచిన 5 సంవత్సరాల్లో నడిచింది అంబేద్కర్ రాజ్యాంగం కాదు నాయన, మీ వైఎస్ రాజారెడ్డి జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం నడిచింది నాయన. మాట్లాడేటప్పుడు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి నాయన. రఘు, నువ్వు చేసింది బోగోలు మండలంలో ఎన్నడూ లేని విధంగా గడిచిన కాలంలో అటు తెలుగుదేశం పార్టీలో కానీ, ఇటు అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ కానీ, ఇప్పుడు వచ్చినటువంటి మీ పార్టీ గురించి చెప్పలేదు. ఎవరు కూడా సోదర భావంతో ఉండేవాళ్ళు. గడిచిన కాలంగా ఉన్నటువంటి కన్వీనర్లు అందరూ కూడా ఎవరిని కక్ష సాధింపులకు పోయి అట్లాగే వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చేసినటువంటి దాఖలాలు లేవు. రెండు పార్టీ ఎటున్నా కూడా ఆ ఎలక్షన్ రోజున వరకు చూసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. అట్లాంటిది నువ్వు వచ్చిన నువ్వేమంటా కన్వీనర్ అయ్యావో ఈ బోగోలు మండలంలో ఒక విధ్వంసకర వాతావరణం సృష్టించింది నువ్వు నాయన. నువ్వు చెప్పాలి, నీ గురించి చెప్పాలంటే అసలు ఒక రోజు సరిపోదు, ఈ ప్రెస్ మీట్ అంతా నేనే మాట్లాడాల్సి వస్తుంది. నీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉంటే నువ్వు అంటున్నావు అక్రమ కేసులని. అక్రమ కేసుల గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీకు అసలు సిగ్గుందా? ఎవరో బర్రెలు కాసుకున్నవాడి మీద రేప్ కేసు కట్టించావు, బావిలో దూకి చచ్చిపోయాడు. దానికి నువ్వేమైనా ప్రమాణం చేస్తావా? సాక్షాత్ నేను లేని దాని మీద SC/ST case పెట్టించావు, నువ్వు కాదా? నీకు సంబంధం లేదా? ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగం నడిచిందా? నేను లేని దాంట్లో 307 కేసు పెట్టించావు, 26 రోజులు జైల్లో ఉండొచ్చాం, 26 రోజులు జైల్లో ఉండొచ్చాం. ఇవన్నీ జరిగినా కూడా మా నాయకులు కృష్ణారెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను ఆ విధంగా చేయను, కక్ష సాధింపులకు నేను పోను అని చెప్పారు. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు బజార్లో తిరుగుతున్నావు. మీ నాయకులందరూ కూడా, మీ నాయకుల్లో కూడా చాలా మంది అందరూ చెడ్డోళ్ళని నేను అన్ను. కేవలం రఘు అనే వ్యక్తి వల్ల కానీ ఇంకొంతమంది వల్ల కానీ ఈ విద్వేషాలు ఈ విధంగా 5 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు మా నాయకుడు వీటినన్నింటినీ ఖండిస్తూ నేను ఈ విధంగా కక్ష సాధింపులకి ప్రోత్సహించను అని చెప్పబట్టే నువ్వు ఇన్ని రోజులు బజార్లో తిరుగుతున్నావు. లేదంటే నీ సంగతి ఎప్పుడో చూసేవాళ్ళని, నువ్వు కూడా ఎప్పుడో జైలుకు పోయేవాడివి. దయచేసి మాట్లాడే ముందు కొంచెం నేను గత 5 సంవత్సరాల్లో నేనేం చేశాను, ఇప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత నేనేం మాట్లాడుతున్నాను అనేది నీకు నీ మనసుకు తెలుసు. నువ్వేమి పెద్ద సత్యవచ్చుడు మాత్రం కాదు. నువ్వేదో వచ్చి ఇప్పుడేదో నా అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నావు. నాయన, నువ్వు అప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం ఫాలో అయ్యి ఉంటే ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాం. నువ్వు ఫాలో కాకపోయినా మేము ఫాలో అవుతున్నాం. దానికి కారణం మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఒకటే పదే పదే చెప్తున్నా. ఎందుకంటే నువ్వేదో ఆయన మీద బురద చల్లడం, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తల మీద నాయకుల మీద బురద చల్లడం, నిన్ను ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఆ రోజు నువ్వు చెప్పావు 16 పంచాయతీల్లో ఏ ఒక్క పంచాయతీలో మీకు మెజారిటీ వచ్చినని. నువ్వేం చేసావు? కాశీకి పోయావా లేకపోతే రామేశ్వరం పోయావా? నువ్వు సన్యాసం తీసుకున్నావా? సన్యాసం తీసుకోవాలి కదా నువ్వు మగోడు అయితే, నీకు దమ్ముంటే. నువ్వు మాట్లాడేదానికి అర్హత లేదు. నీకు అసలు సిగ్గు లజ్జ ఉంటే నువ్వు ఇప్పుడే రాజకీయ సన్యాసం తీసుకో. నీకు అసలు ఈ అక్రమ కేసులు కానీ జరిగిన వాటి మీద ఇంకా అంటున్నావు నువ్వేదో అవినీతి అని. అసలు నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద ఉంటే నువ్వు రాజకీయాల నుంచి ఇమీడియట్ తప్పుకో. నీకు అసలు మాట్లాడడానికి నైతిక హక్కే లేదు. ఎందుకంటే అమాయకులైన ప్రజల్ని నీలాంటి మళ్ళీ రెచ్చగొట్టి భూగోళంలో రక్తపాతం లేదంటే విద్వేషాలు సృష్టించొద్దు. కృష్ణారెడ్డి గారు మరి మా మండల కన్వీనర్ నాగేశ్వరరావు గారు సారథ్యంలో బోగోలు మండలం ప్రశాంతంగా ఉంది. ఆనాడు ఎన్ని కేసులు నమోదైన, ఈనాడు ఎన్ని కేసులు నమోదైన నువ్వు ఒకసారి బహిరంగ చర్చకు రా, నీకు దమ్ముంటే. ఏదో మీడియా ఉంది కదా అని మాట్లాడడం కాదు, దయచేసి గమనించాలని కోరుకుంటున్నాను.
ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ నమస్కారం. గడిచిన కాలంగా జరుగుతున్నటువంటి పరిణామాల మధ్య ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడే మంచితనం మానవత్వం అనే దాని మీద ఇన్ఫర్మేషన్ యాక్ట్ కడితే మన మధ్యపోయిన వీర రఘుకి 3 నెలల నుంచి బెంగళూరు ప్యాలెస్ నుంచి అమౌంట్ పడలేదని తెలిసింది.
దాంతో ఆయన ఫ్రస్ట్రేషన్ తోటి ఏదేదో ఒళ్ళు దగ్గర పెట్టుకో, అది దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారు. మీరు నిజంగా నిజంగా వైసీపీ నికాసైన వైసీపీ కార్యకర్తలైతే మీ ప్రతాప్ రెడ్డి నికాసైన ప్రజారాజ్యం నుంచి రాకుండా నికాసుగా వైఎస్ఆర్సీపీలో జెండా పాతుంటే నువ్వు చెప్పిన ఆ నికాసైన నాయకులు ఒకే ఒక మాట్లాడతా చెప్పు రఘు. నువ్వు ఎలక్షన్ టైంలో ఒక క్వశ్చన్ ఒక మాట అన్నావు. ఇందాక మా బ్రదర్ చెప్పాడు, ఊర్లో లేకపోయినా కూడా జైల్లో పెట్టించావు. మా ఎమ్మెల్యే గారిని కావ్య కృష్ణారెడ్డి గారిని అంటే నువ్వు జాతీయ స్థాయిలో మాట్లాడుతూ ఆయన అన్న మాటలకి నువ్వు, ఆయన ఎంతో సౌమ్యుడు కాబట్టి ఈ రోజు నువ్వు బజార్లో తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకొని తిరుగుతున్నావు. వద్దు గొడవలు వద్దు గొడవలు వద్దు అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా? ఎవరు పెట్టుకోవాలా ఒళ్ళు దగ్గర? తాట తీస్తాం అనుకుంటున్నాం కావాలా? ఏ మా నాయకులు సర్ది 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 పెట్టబట్టి ఇంతకాలం గమ్మున్నాం. 3 సంవత్సరాలు తిరగాల మేము గవర్నమెంట్ వచ్చేది తిరగనీయకుండా చేశారు. ఈ రోజు సంవత్సరం సంవత్సరం కూర్చోవాలా? మా నాయకుడు లెటర్ ప్యాడ్ కూడా రాలేదు నాయన. మీరు వచ్చి ఈ రోజు వాళ్ళమ్మ కూడా ఏదేదో మాట్లాడుతున్నారా? సంక్షేమ పథకాలు ఉన్నారు, ఆయన బెంగళూరు నుంచి ఆయన మాట్లాడడం, సంక్షేమ పథకాలు మీరు మాట్లాడడం చేసాం. గ్యాస్ రావట్లా, నీకు రావా? అప్పుడే జరిగిపోతున్నా అన్నీ కుర్చీలను కూర్చున్నారా? కాబట్టి రఘు నువ్వు చెప్తున్నా ఒళ్ళు దగ్గర పెట్టుకోను కాదు, నీ ఒళ్ళు పెచ్చులు పెచ్చులు పగిలిపో చెప్తున్నావు. ఇంక నుంచి ఊరినే ప్రసక్తే లేదు. నువ్వు గాని కావాలని ఒకడు పోతాడు చేరా చపర అదే అంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టాను, నాకు వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారు ఇన్ఫర్మేషన్ యాక్ట్? ఎవరు చెప్తున్నారు నీకు? పని పాట లేకుండా బజార్లో మామయ్య గుట్టాలు వేసుకొని నూలుకుంటా ఎమ్మెల్యే గారు ఇష్ట ప్రకారం మాట్లాడతా. అదే ఎమ్మెల్యే గారు గాని నేను చెప్తాను, జర్నలిస్టులు కూడా కొట్టించిన చరిత్ర నీ పార్టీది. జర్నలిస్ట్ గ్రూపులు తయారు చేసిన పార్టీ నీ పార్టీది. పైలాన్ తోసేసిన తర్వాత సిగ్గు లేకుండా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తావా? ఎవరు ఒళ్ళు దగ్గర పెట్టుకునేదే? నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, మా ఒళ్ళు మా కాడ ఉంది, మేము పద్ధతిగా ఉన్నాం. పద్ధతి తప్పిన రోజు నీ ఒళ్ళు బద్దలు బద్దలు పగలద్దు, గుర్తుపెట్టుకో.